ప్రజెంట్ అనంతపురం పండవేటి రాయుడు వంక దగ్గర అయితున్నాం. నిమజ్జనం ఎక్కడ అని చెప్పి ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. నిమజ్జనం అయితే ఈ వంకలోనే. కొంతమందికి నిమజ్జనం అనేది కొంతమందికి పంపనూరు దగ్గర పెట్టినారు, కొంతమంది బళ్ళారి బైపాస్ రోడ్ పెట్టినారు. సో ఇప్పుడు నిమజ్జనం ఇక్కడ జరుగుతుంది చూడండి. సో నీళ్ళు అయితే ఎక్కువ ఉన్నాయి. చిన్నపిల్లలు తెచ్చేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. నీళ్ళు చాలా వస్తున్నాయి చూడండి. అలాగే బ్రిడ్జి పైన కూడా ఉంటుంది నిమజ్జనం. హే పట్టుకో పట్టుకో. నీళ్ళతో పరాచకాలద్దు.
ఏ బాబు,
రాళ్ళు ఉన్నాయి. రాయి రాయి లావు రాయి ఉంది.
నేను పొజిషన్ చూసుకున్నాను.
ఏ ఎక్కడ అక్కడ పోయినావు?
పొజిషన్ చూసుకున్నాను, నేను పొజిషన్ చూసుకునే పని వచ్చినా.
ఏ ఎవరమ్మన్నా నిన్ను ఇట్లా?
నీళ్ళు చాలా స్పీడ్గా వస్తున్నాయి. పిల్లలు పెద్ద పిల్లలు అయితే రాకూడదు. ఇది బాగుంది ఈ పక్క. ఒక టైర్కి బాగుంది ఈ పక్క, ఇట్లా ఒక టైర్కి బాగుంది ఈ పక్క.
ఏయ్, ఏయ్, ఏయ్.
ఇక్కడ లోతు ఏముందాడా?
ఇది నిమజ్జనం. కొంతమంది నిమజ్జనం చేసిపోతున్నారు. కాకుంటే నీళ్లు చాలా ఎక్కువ ఉన్నాయి, ఎక్కువ స్పీడ్తో పోతున్నారు నీళ్ళు. పోలీసు వాళ్ళు కూడా ఎక్కువ లేరు, తక్కువ మంది ఉన్నారు. కొంతమంది మొన్ననే నిమజ్జనం చేసినట్లున్నారు వినాయకులన్నీ, చూడొచ్చు. సో నీళ్ళు అయితే చాలా ఎక్కువ ప్రవాహం ఉంది. చిన్నపిల్లలు అట్లా వాళ్ళు వచ్చాడు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు నా కళ్ళ ముందరే ఇద్దరు మన్నారు నీళ్ళలోకి, ఈత రాదు ఏం రాదు పాపం. అలాగే ఆ బ్రిడ్జి పైన కూడా పెద్ద పెద్ద వినాయకులు అక్కడ చేస్తున్నారు, చిన్న చిన్న వినాయకులు ఇక్కడ చేస్తున్నారు. అలాగే పంపనూరు దగ్గర కూడా చేస్తున్నారంట వినాయకుల నిమజ్జనం. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి. పంపనూరు దగ్గర కూడా ఉంటుందంట, అక్కడే ఎక్కువ నాకు తెలిసి, ఎందుకంటే అక్కడ కాలువ ఉంది కాబట్టి, కెనాల్ కాలువ, అక్కడే ఎక్కువ ఉండొచ్చు.